అందరికీ నమస్కారం. ముఖ్యంగా గాజులదిన్నె ప్రాజెక్టు మనకి FTL వచ్చేసి 377 అడుగులు ఉంది. అందులో దాదాపు 376.30 అడుగులకి ఆల్రెడీ వాటర్ వచ్చేసినాయి. ఇంకా కొంత ఒక అడుగు వాటర్ వచ్చేస్తే మన ప్రాజెక్ట్ నిండిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా వేముగోడు, పుట్టపాశం, కైరవాడి, కుర్నూరు, లింగందిన్న గ్రామాల్లో ఉండే ప్రజలు ఈ గేట్లు ఎప్పుడైనా మనకి ఇంకా ఆ వాటర్ లెవెల్ ఫుల్కే వచ్చేస్తే గేట్లు ఎప్పుడైనా లిఫ్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీ ఏదైనా పంటలు మీరు కోసుకొని ఉన్నా అవి జాగ్రత్తగా మీ ఇళ్ళకి చేర్చుకోవడం, ఈ టైంలో మీరు పొలాలకి వెళ్లకుండా ఉండడం లాంటి ప్రికాషన్స్ తీసుకోండి. అదేవిధంగా ఈ పైన వర్షం పడితే ఇక్కడ గంజిహల్లి, మల్లెలవాగు అక్కడ కూడా మనకి వాటర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు 14వ తారీఖు దాకా మనకి వర్షం వచ్చే సూచనలు వాతావరణ శాఖ నుంచి ఉన్నాయి. కాబట్టి ఈ 4 రోజులు జాగ్రత్తగా ఉండి కొంచెం పొలాలకు వెళ్ళే పనులు వాయిదా వేసుకొని సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను తహసీల్దార్ గోనెగండ్ల.
మన గాజులదిన్నె ప్రాజెక్టు నందు 377 FRL, ఇప్పుడు ప్రజెంట్ 376.4 ఉంది. 376.6కి నీళ్ళు ఏ క్షణానైనా వదలాల్సి ఉంటుంది. నదీ పరివాహక ప్రాంతంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా MRO వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తున్నాము. వర్షాధారం రాత్రి నుంచి వర్షం పడిన వల్ల ఈరోజు నీళ్లు బాగా ఇంప్రూవ్ అయినాయి. ఏ క్షణానైనా నీళ్లు వదలడానికి సిద్ధంగా ఉన్నాం.